అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. శ్రీకృష్ణ దేవరాయలు ఉదయగిరి రాజ్యాన్ని జయించి ఈ జూన్ నెల 9వ తేదీకి సరిగ్గా 510 సంవత్సరాలైంది. ఆ సందర్భంగా అప్పటి విశేషాలు మనం కొంతమేరకు తెలుసుకుందాం. ఆ వివరాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ప్రతాపరుద్ర గజపతి రాజ్యంలో ఎంతో పటిష్టమైన స్థితిలో ఉన్న ఉదయగిరి దుర్గంపై శ్రీకృష్ణ దేవరాయలు మనసు పడ్డారు. 1513లో శ్రీకృష్ణ దేవరాయలు తన పూర్తి సేనతో ఉదయగిరి దుర్గమును వశపరుచుకునేందుకు బయలుదేరారు. విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు దీర్ఘకాలం అవిశ్రాంత పోరాటం సాగించారు. కళింగ జైత్రయాత్రలో మొట్టమొదటిసారిగా 1514 జూన్ 9వ తేదీ ఉదయగిరి దుర్గాన్ని వశపరుచుకున్నారు. గుత్తి గండికోట మీదుగా తన పూర్తి సేనతో ఉదయగిరి రాజ్యంలో ప్రవేశించాడు. ఈ రాజ్యాన్ని ప్రతాపరుద్ర గజపతిచే నియమించబడిన రాహుత్తరాయులు దుర్గ రక్షకుడిగా ఉన్నాడు. విజయనగర కళింగ రాజ్యాల సరిహద్దు దుర్గంగా ఉన్న ఉదయగిరిలో అప్పట్లో ఘోర యుద్ధం కూడా జరిగింది. రాహుత్తరాయులకు అండగా ప్రతాపరుద్ర గజపతి తన సైనికులను పంపి కృష్ణరాయలను ఎదుర్కొన్నాడు. రాయలు తన చతురంగ బలగాలను ఎంతో చాకచక్యంగా నడిపినా దుర్గం వశం కాలేదని ఆక్రోశం చెందాడు. వెంటనే దుర్గం తన స్వాధీనం కావాలని, దుర్గాధిపతి తలను రేపటికల్లా కాలితో తంతానని కృష్ణరాయలు అప్పట్లో శపథం చేశాడు. యుద్ధాన్ని ఉధృతపరిచి సైనికులను ఉత్సాహపరిచాడు. తాను యుద్ధ రంగంలోకి దూకి సైనికులను కోట గోడల మీదకి ఎగబాకిచ్చాడు. దీనితో గజపతి వర్గ సైనికులు హాహాకారాలు చేస్తూ శత్రువులు శరణు వేడారు. దుర్గాధిపతి రాహుతరాయలు తన బంగారు కిరీటాన్ని బంగారు పళ్ళెంలో పెట్టి రాయల వారికి సమర్పించారు. రాయలు దాన్ని కాలితో తన్ని తన పంతం నెగ్గించుకున్నాడు. రాహుత రాయలను బంధించాడు. ఈ విషయాన్ని రాయలు తన ఆముక్త మాల్యదలో చెప్పుకున్నాడు. చారిత్రక దృష్టి గల నంది తిమ్మన తన పారిజాత అపహరణంలోను, అల్లసాని పెద్దన మనుచరిత్రలోను ఉదయగిరి ముట్టడి గురించి అభివర్ణించారు. పాశ్చాత్య చరిత్రకారులు కృష్ణరాయలు ఉదయగిరి ముట్టడి 18 నెలలు సాగిందని కూడా పేర్కొన్నారు. ఉదయగిరి విజయంతో రాయలు పూర్వ విజయనగర సామ్రాజ్యాన్ని పునరుద్ధరించారు. ఉదయగిరి విజయం శ్రీ వెంకటేశ్వర స్వామి దయవల్లనే లభించిందని నమ్మిన రాయలు ఇక్కడి నుండి నేరుగా తిరుమలకు బయలుదేరారు. 1514 జూలై 6న స్వామివారిని దర్శించుకున్నారు. 30,000 వరహాలతో స్వామివారికి కనకాభిషేకం చేయించారు. విలువైన ఆభరణములు సమర్పించారు. తాళ్లపాక గ్రామాన్ని రాయలు స్వామివారి పేరిట ధర్మంగా ఇచ్చారు. దక్షిణ భారతదేశాన్ని ఏలిన విజయనగర రాజుల కాలంలో ఉదయగిరి రాజ్యం కీలకమైనది. ఉదయగిరి దుర్గాన్ని సాధించటం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించారు. ఎందుకంటే రాజ్యం వాయువ్యంగా అనేక రాజ్యాలు ఉండేవి. దక్షిణాన చంద్రగిరి రాజ్యం, ఉత్తరాన కొండవీడు, పశ్చిమాన పెనుగొండ రాజ్యాలు సరిహద్దులుగా ఉండేవి. చంద్రగిరి, పెనుకొండ విజయనగరం రాజుల రాజ్యంలో భాగాలుగా ఉండేవి. మహమ్మదీయ రాజులకు, రెడ్డి రాజులకు ఉదయగిరి రాజ్యం కొరకరాని కొయ్యగా మారింది. అందువలన అందరి దృష్టి ఉదయగిరి రాజ్యం మీద ఉండేది. అందుకనే విజయనగర రాజ్యానికి ఉదయగిరి దుర్గం సింహద్వారమైంది. అందుకని రాయలకు ఉదయగిరి రాజ్యాన్ని జయించేందుకు 18 నెలలు పట్టింది. ఈ రాజ్యం కొరకే స్వయంగా రాయలు యుద్ధానికి నేతృత్వం వహించారు. సన్నని ఇరుకైన కనుమ మార్గంలో ఒకరి వెనుక ఒకరు నడవవలసి వచ్చింది. ఆ మార్గంలోని అనేక కొండలను తొలగించుకుంటూ ముందుకు పోవలసి వచ్చింది. అనితర సాధ్యమైన గత విజయాలు, నైపుణ్యాలను రాయలను సులభంగా ఉదయగిరి దుర్గాన్ని జయించడంలో సహకరించారు. అతనికి అనుభవం బాగా కూడా ఉపయోగపడింది. అందువల్లనే సైన్యాన్ని ప్రోత్సహించటం, ఫిరంగి గుళ్లను ఎత్తు నుండి గజపతులు ప్రయోగిస్తున్నా ముందుకు తీసుకుపోగలగటం జరిగింది. రాయలు గజపతులను మట్టి కరిపించి తన విజయబాట ఎగురవేసి ఎట్టకేలకు 1514 జూను 9న ఉదయగిరి రాజ్యాన్ని జయించడమే కాకుండా రాయల చరిత్రలో, విజయనగర చరిత్రలో కూడా ఒక మైలురాయిగా నిలిపారు. ఈ ఉదయగిరి విజయంతో రాయలు తన పూర్వ విజయనగర సామ్రాజ్యాన్ని తిరిగి పునరుద్ధరించారు. 18 నెలలు నిరంతరం సాగించిన యుద్ధంతో పాటు తన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ, ప్రత్యర్థుల సవాళ్లను ఎదుర్కొంటూ, సైన్యాన్ని అత్యంత కట్టుదిట్టంగా నడిపిస్తూ, ఉత్సాహపరుస్తూ ఈ విజయం వెనుక ఎంతో కృషి ఉందని కూడా చరిత్రకారులు అప్పట్లో అభిప్రాయపడ్డారు. ఏదేమైనా విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయల జైత్రయాత్ర ఒక ఘనమైన పాత్ర పోషించింది. ఆ ఘనమైన పాత్ర ఇప్పటికీ ఇక్కడ ప్రబలంగా వినిపిస్తూనే ఉంటుంది చరిత్ర ఆధారాల మేరకు. ఇది దాదాపు 510 ఏళ్ల క్రితం శ్రీకృష్ణదేవరాయలు 18 నెలల పాటు జైత్రయాత్ర సాగించి ఉదయగిరి దుర్గాన్ని కైవసం చేసుకున్న సంఘటన. ఇది ఒక గొప్ప చరిత్ర ఇక్కడ నమోదయ్యింది. ఆ చరిత్ర ఇప్పటికీ కూడా ఇక్కడ ప్రజల మధ్య నలుగుతూ ఉంది. ప్రజలు స్మరించుకుంటూ ఉంటారు, శ్రీకృష్ణదేవరాయల్ని ఆరాధించుకుంటూ ఉంటారు. ఇదండి ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు 510 ఏళ్ల విజయం. Nellore Prime TV నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ముందుగా నడిపించండి, మిత్రులతో ప్రోత్సహించండి. సదా మీ మిత్రుడు ఈతకోట సుబ్బారావు.